హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పులావ్. నైట్ డిన్నర్లోకైనా ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా బాగానే ఉంటుంది. ఎప్పుడైనా స్పైసీగా తినాలన్నప్పుడు ఇలా చేసుకోవడం బెటర్. సింపుల్గా 15 మినిట్స్లో అయిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ముందే కట్ చేసి పెట్టుకోవాలి. ఆన్ చేసి నేను కుక్కర్లో చేస్తున్నా. కుక్కర్లో చేసుకోవచ్చు, ఏదైనా గిన్నెలో కూడా ఏం కాదు, చేసుకోవచ్చు. నేను 2 టేబుల్స్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసుకున్నా. ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి మంచిగా. బయట మసాలాలు ఏవి వాడుకోకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవి మిక్స్ చేస్తూ కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా బ్రౌనిష్ కలర్ అయితే త్వరగా మంచిగా ఉడుకుతాయి. ఇవి ఇలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నది, హోమ్ మేడ్దే. తెచ్చుకునే బదులు కాస్త టైం కేటాయిస్తే ఇంట్లోనే మంచి ఫ్రెష్గా వెల్లుల్లి పేస్ట్ రెడీ అవుతుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మంచిగా అడుగు పట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ అవుతున్నప్పుడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి మొత్తం యాడ్ చేసుకొని టమాటాలు చిన్న చిన్న కట్ చేసుకుంటే మంచిగా ఉడుకుతాయి. మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగు పడితే మొత్తం మాడు పడుతుంది. ఇది ఒక 5 మినిట్స్ మంచిగా కుక్కర్ మూత పెట్టుకో. కుక్కర్ మూత తీస్తే మొత్తం ఆయిల్ మొత్తం పైన ఇట్లా తేలుతుంటే మంచిగా ఫ్రై అయ్యిందని అర్థం. ఇది కొంచెం అడుగు పట్టినట్టు అనిపించింది, అందుకే మంచిగా నీట్గా కలుపుకోవాలి. కుక్కర్ కాబట్టి కొంచెం అడుగు పడుతుంది. ఇది ఇలా బాగా ఫ్రై అయింది కదా, ఇంకా సరిపడినంత కారం నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నా. తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ నేను ఆనియన్స్లో వేసుకున్నా కదా, నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. అడుగు పట్టకుండా ఇంకా మంచిగా కలుపుకోవాలి. గరం మసాలా జస్ట్ ధనియాలు కాకుండా అన్నీ దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసి బాగా వేయించుకొని మిక్సీకి పట్టుకోవాలి. చాలా బాగుంటుంది గరం మసాలా. ఇది ఇలా మంచిగా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు నేను 1 గ్లాస్ రైస్కి 1.5 వాటర్ పోస్తున్నా. వాటర్ పోసినాక మంచిగా కలుపుకోవాలి. కింద ఏమన్నా అడుగులాగా పడితే కూడా వాటర్ వేసిన తర్వాత మంచిగా కవర్ అయిపోతుంది. రైస్ ఫస్టే మంచిగా వాష్ చేసుకున్న రైస్ మొత్తం దానిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి, కింద అడుగు పట్టకుండా.
చూడండి, మంచిగా ఆయిల్ తేలింది పైన వాటర్ వేసిన తర్వాత. కొంచెం కొంచెం పైన కొత్తిమీర యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, విజిల్స్ వస్తున్నాయి. కుక్కర్ విజిల్ పోయిన తర్వాతనే కుక్కర్ మూత తీయాలి. చూడండి, ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా, లేకపోతే మొత్తం పేలుతుంది. చూడండి, ఇలా కుక్కర్ మూత తీసిన తర్వాత స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. మొత్తం గరం మసాలా స్మెల్ వస్తుంది. ఎవరికన్నా గరం మసాలా ఎలా చేయాలో హోల్ గరం మసాలా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. చూడండి, మొత్తం మసాలా మొత్తం కిందనే ఉంది. ఇంకా గీ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కొత్తిమీర వేసినప్పుడు. రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.